పీరియడ్స్ రెగ్యులర్గా వస్తున్నాయక్క, ప్రతి 30 రోజులకి మాకు పీరియడ్స్ వచ్చేస్తున్నాయి. డాక్టర్ కూడా అండోత్పత్తి బాగా ఉంది, అండం రప్చర్ కూడా అవుతుంది, ఎగ్ రప్చర్ అయిందని చెప్పారు. అలాగే హస్బెండ్ రిపోర్ట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, ఎటువంటి సమస్య లేదు. వీర్యాణువుల సంఖ్య, గుణమట్టము, మొటిలిటీ అన్నీ నార్మల్గా ఉన్నాయి. అయినప్పటికీ ప్రెగ్నెన్సీ ఎందుకు నిలబడటం లేదు? 2 సార్లు ఐయుఐ చేయించుకున్నాము, ఐవీఎఫ్ కూడా చేయించుకున్నాము, అయినా కూడా కన్సెప్షన్ జరగడం లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇటువంటి సమస్య ఉంటే దీనిని ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అని అంటారు. బిడ్డ అంటే భ్రూణ వచ్చి గర్భాశయ గోడకి అంటుకోవాలి, కానీ ఆ అంటుకోవడం జరగడం లేదు. అన్ని ప్రాసెస్లు సరిగ్గానే జరుగుతున్నాయి, కానీ భ్రూణ గర్భగోడకి అంటుకోవడం లేదు. చాలామంది మహిళలు చెప్పడం ఏంటి అంటే పీరియడ్స్ సమయంలో హెవీ క్లాట్స్తో పాటు గెస్టేషనల్ సాక్ కూడా బయటకు వచ్చింది అని. ఈరోజు వీడియోలో నేను మీకు చెప్పేది ఎందుకు ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అవుతుంది, ఎందుకు భ్రూణ గర్భగోడకి అంటుకోవడం లేదు. కేవలం కారణాలు మాత్రమే కాదండి, దానికి సరైన పరిష్కారం ఏమిటో కూడా చెప్పబోతున్నాను. వీడియో మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈసారి గట్టిగా అనుకోండి, ఇంప్లాంటేషన్ సక్సెస్ కావాలి, గర్భకోశాన్ని బలంగా తయారు చేసుకోవాలి, ఈసారి ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా కన్ఫర్మ్ కావాలి అని. చాలామంది మహిళలకు పీరియడ్స్ వస్తాయి, కానీ కొన్నిసార్లు అవి అబ్నార్మల్గా ఉంటాయి. అంటే ఏమిటి అంటే హెవీ పీరియడ్స్ రావడము, క్లియర్ సాక్ బయటకు రావడం. దీని అర్థం ఏమిటి అంటే ఆ ప్రెగ్నెన్సీకి కావాల్సిన ఒక భ్రూణ ఉంటుంది కదా, కానీ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ వల్ల అది పీరియడ్స్తో పాటు బయటకు వచ్చేస్తుంది. ఈ రకమైన సమస్య చాలా మందిలో సహజంగానే జరుగుతుంది. ప్రెగ్నెన్సీ ప్లానింగ్ చేస్తున్న వారిని చూసి డాక్టర్లు ఒక ముఖ్యమైన విషయం చెక్ చేస్తారు, అది ఎండోమెట్రియం థిక్నెస్. అల్ట్రాసౌండ్ స్కానింగ్లో కనీసం 7 నుండి 8 మిల్లీమీటర్ ఉండాలి, రక్త ప్రసరణ బాగా ఉండాలి, 3 లేయర్స్లో ఫార్మేషన్ జరగాలి. 10, 11, 12 మిల్లీమీటర్లు వస్తే ఇంకా మంచిది. అంటే గర్భగోడ మరింత బలంగా ఆరోగ్యకరంగా తయారవుతుంది. కానీ కొంతమంది మహిళల్లో ఈ ఎండోమెట్రియం చాలా థిన్గా ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగదు. ఇంకొంతమందిలో థిక్నెస్ బాగానే ఉన్నా, సర్క్యులేషన్ బాగానే ఉన్నా ఇంప్లాంటేషన్ సక్సెస్ అవ్వదు. మరి కారణం ఏమిటి, అది మనం తెలుసుకోవాలి. చాలామంది మహిళల్లో PID, pelvic inflammatory disease సమస్య ఉంటుంది. వారి వెజైనాలో ఎక్కువగా వెట్నెస్ ఉంటుంది, అంటే నీళ్ళలాగా వాటరీ డిశ్చార్జ్ వస్తూనే ఉంటుంది. కొంతమందికి నెలంతా కూడా ఇలా రావచ్చు. మీకు కూడా నెలంతా వెజైనాలో వెట్టుగా డిశ్చార్జ్ అవుతూ ఉన్నా, లేకపోతే అలాగే పెయిన్ ఉన్నా, ఇచ్చింగ్ ఉన్నా, భార్యాభర్తలు కలిసిన సమయంలో ఇబ్బందిగా ఉంటే ఇది PID infection కావచ్చు. ఈ PID infection ఉన్నవారికి ఇంప్లాంటేషన్ జరగడంలో అడ్డంకులు వస్తాయి. ఈ సమయంలో తప్పనిసరిగా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి యాంటీబయాటిక్స్ తీసుకోవాలి. రెండోది, మీ బాడీలో ఇన్ఫ్లమేషన్ ఉన్నా, ముఖ్యంగా గర్భాశయంలో ఇన్ఫ్లమేషన్ ఉంటే కూడా ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్ అవుతుంది.
ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ వంటివి ఉంటే సహజంగానే ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్ కూడా ఉన్నా ఇన్ఫ్లమేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడానికి టిప్స్ ఏమిటి అంటే, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు పాలు తీసుకొని అందులో పావు నుండి అర టీ స్పూన్ పసుపు వేసి మరిగించి తాగాలి. ఇలా చేస్తే ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. అలాగే పట్టి బూస్టర్ అనే ఒక ప్రోడక్ట్ కూడా ఉంది. ఇందులో అశ్వగంధ, శతావరి, జీవంతి, పుత్రజీవిక, శివలింగి వంటి పదార్థాలు ఉంటాయి. వీటిని డైలీ తీసుకుంటే గర్భాశయానికి రక్త ప్రసరణ బాగా జరిగి ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి హెల్ప్ అవుతుంది. మరొక పెద్ద సమస్య హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ముఖ్యంగా ప్రొలాక్టిన్ ఎక్కువగా ఉండడము, అలాగే థైరాయిడ్ సమస్యలు. సహజంగానే మహిళలకు హైపోథైరాయిడ్ ఎక్కువగా ఉంటుంది. అలాగే పీసీఓడి, పీసీఓఎస్ సిస్టులు కూడా చాలా మందికి ఉంటాయి. ఈ సమస్యల వల్ల కూడా ఇంప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా జరగడం కష్టమవుతుంది. అందుకే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కోసం టిప్స్: సీడ్ సైక్లింగ్ చేయాలి, అలాగే ప్రాణాయామం, వాకింగ్ చేయాలి, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ మానేయాలి, సరైన టైంకి నిద్ర కూడా చాలా ముఖ్యము. అలాగే ఆముదం నూనె, క్యాస్టర్ ఆయిల్తో మసాజ్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది. శరీరంలో ఇన్ఫ్లమేషన్, పీసీఓడి, పీసీఓఎస్ అలాగే థైరాయిడ్ సమస్యలకు ఫర్టిలిటీ మసాజ్ చేయవచ్చు. వేలాది మంది మహిళలు సీడ్ సైక్లింగ్, ప్రాణాయామం, ఫర్టిలిటీ మసాజ్ ఫాలో అయ్యి నేచురల్గా కన్సీవ్ అయ్యారు. ఫర్టిలిటీ మసాజ్ పీరియడ్ మొదటి రోజు నుండి 14వ రోజు అంటే ఓవులేషన్ వరకు మాత్రమే చేయాలి. బ్లీడింగ్ ఎక్కువగా ఉంటే 3 నుండి 4 రోజుల తర్వాత ప్రారంభించాలి. ఈ టిప్స్తో పాటు ఆహారంలో తప్పనిసరిగా దానిమ్మ తినాలి. ఇది బ్లడ్ కౌంట్ పెంచుతుంది, గర్భాశయంలో బ్లడ్ సర్క్యులేషన్ మెరుగుపరుస్తుంది. రోజు 1 లేదా 2 దానిమ్మలు, 2-3 ఖర్జూరాలు తినాలి. బీట్రూట్ తప్పనిసరిగా తినాలి. జ్యూస్ కానివ్వండి, సలాడు లేదా కూరలో అయినా సరే వేసుకొని తీసుకోండి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ చాలా ముఖ్యము. అందుకే ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ రోజు 2 స్పూన్లు, చియా సీడ్స్ నీళ్ళలో నానబెట్టి రోజు 1 టీ స్పూన్ తీసుకోవాలి. కానీ వీటితో పాటు ఎక్కువగా నీళ్ళు తాగాలి. అలాగే యూటీఐ ఇన్ఫెక్షన్ తరచుగా వచ్చేవారికి నిమ్మరసం రోజు తాగాలి. స్ట్రాబెర్రీలు కూడా తీసుకోవాలి. స్నాక్స్ టైంకి అనారోగ్యకరమైన వాటికి బదులుగా ఒక బౌల్ మకానా నెయ్యిలో రోస్ట్ చేసి తినాలి. ఇది ఇంప్లాంటేషన్ సక్సెస్కి చాలా సపోర్ట్ చేస్తుంది. ఇంప్లాంటేషన్ సక్సెస్ఫుల్ కావాలి అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే 2 హార్మోన్లు తప్పనిసరి. కొంతమందిలో ఈస్ట్రోజన్ తక్కువగా ఉంటుంది, దాంతో ఇంప్లాంటేషన్ జరగదు. ఇంప్లాంటేషన్ సక్సెస్ అవ్వడానికి శతావరిలో ఉండే ఫైటో ఈస్ట్రోజన్స్ ఉపయోగపడతాయి. శతావరి చూర్ణంతో క్షీరపాకం చేసి తాగాలి. అంటే అర టీ స్పూన్ శతావరి, 3/4 గ్లాస్ నీళ్లు, 1/4 గ్లాస్ పాలు వేసి బాగా మరిగించి చివరిలో కేవలం పాలు మిగిలే వరకు ఉంచాలి. రాత్రి పడుకునే ముందు ఇది తాగాలి.
ఇలా చేస్తే ఇంప్లాంటేషన్ సక్సెస్ అవుతుంది. శతావర్ని క్వీన్ ఆఫ్ హర్బ్స్ అంటారు. ఇందులో పైటో ఈస్ట్రోజెన్స్ ఉండడం వల్ల ఇంప్లాంటేషన్ సక్సెస్ఫుల్ అవ్వడానికి చాలా సహాయం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పినవన్నీ క్రమంగా మీరు ఫాలో అయితే మీ గర్భగోడ బలంగా తయారవుతుంది, ఇంప్లాంటేషన్ సక్సెస్ అవుతుంది, ప్రెగ్నెన్సీ ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుంది.